Bigg Boss Telugu season eight ఎప్పుడు స్టార్ట్ అవుతుందని అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈసారి సీజన్ సరికొత్తగా ఉండబోతోంది. సీజన్ సెవెన్ సూపర్ హిట్ అయింది. దాన్ని మించి హిట్ అవ్వాలని ఈసారి మేకర్స్ ప్లాన్ చేస్తున్నారు. ఈసారి సెప్టెంబర్ ఎనిమిదో తేదీన Bigg Boss Telugu season eight start అయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. సో ఇరవై రెండు మందిని ఇప్పటికే సెలెక్ట్ చేసినట్టు తెలుస్తోంది. మొత్తం రెండు వందల మందిని ఇప్పటికే కాంటాక్ట్ అయితే అందులో ఇరవై రెండు మందిని ఫైనల్గా సెలెక్ట్ చేశారు. వీళ్ళందరికీ సంబంధించిన ప్రోమో షూట్స్ అయితే పూర్తి చేయబోతున్నట్టు తెలుస్తోంది. సుమారు రెండు వందల మందికి పైగా ఫోన్ కాల్స్ చేశారు. అందులో డెబ్బై మందిని పిలిచి ఇంటర్వ్యూలు చేశారు. మొత్తానికి ముప్పై ఐదు మందిని ఫైనల్ చేసి ఇరవై రెండు మందిని హౌస్లోకి పంపిస్తారని తెలుస్తోంది. ఇక ఉల్టా పుల్టా అంటూ సాగిన గత సీజన్ ప్రేక్షకులకు వినోదాన్ని అందించింది. నాగార్జున హోస్టింగ్తో పాటు నిర్వాహకులు తీసుకున్న జాగ్రత్తలు ఈ సక్సెస్కు కారణమయ్యాయి. ఈసారి దానికి మించిన రేంజ్లో సీజన్ ఎయిట్ ప్లాన్ చేస్తున్నారు. ఈసారి కూడా ఎక్కువ మంది బుల్లితెర నటీనటులు, anchors, social media influencers, YouTubers, కొందరు వివాదాస్పద వ్యక్తులు హౌస్లోకి అడుగుపెట్టే అవకాశాలున్నాయి. బర్రెలక్క, కుమారి ఆంటీ, యాదమరాజు, రీతు చౌదరి, విష్ణుప్రియ, బుల్లెట్ భాస్కర్, పొట్టి రమేష్ పేర్లు అయితే వినిపిస్తున్నాయి. వీరు వంద శాతం పక్కాగా హౌస్లోకి రాబోతున్నట్టు తెలుస్తోంది. అలాగే వైజాగ్ బ్యూటీ హీరోయిన్ Rekha Bojను బిగ్ బాస్ ఎయిట్ కోసం నిర్వాహకులు సంప్రదించినట్టు ఆమె ఒకే చెప్పినట్టు తెలుస్తోంది. మాంగళ్యం, దామిని విల్లా, రంగేలి, కళ్యాణ తస్మై నమః వంటి సినిమాల్లో రేఖ మంచి గుర్తింపు తెచ్చుకున్నారు నటిగా. ఆస్తుల్ని తను సంపాదించిన మొత్తాన్ని పెట్టుబడిగా పెట్టి విశాఖలో సొంతంగా ఒక స్టూడియో పెట్టుకుని కవర్ సాంగ్స్, వీడియో ఆల్బమ్స్ చేస్తూ రేఖ మరింత ఫేమస్ అయ్యారు. ఆమె అసలు పేరు శ్రీ సుష్మా. అన్నిట్లో టీమిండియా ప్రపంచ కప్ గెలిస్తే విశాఖ బీచ్లో స్ట్రీకింగ్ చేస్తానంటూ సంచలన ప్రకటన చేసి దేశవ్యాప్తంగా ఫేమస్ అయ్యారు ఆమె. ఇక పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కు రేఖ వీరాభిమాని. ఆ వైపు నుంచి కూడా ఫుల్ సపోర్ట్ గ్యారంటీ. రెండు వేల ఇరవై నాలుగు ఏపీ ఎన్నికల్లో పవన్ తరపున పిఠాపురంలో ఎక్కువగా ప్రచారం చేశారు ఆమె. జన సైనికులకు మరింత దగ్గరయ్యారు. తెలుగు సినిమాల్లో తెలుగు అమ్మాయిలకు అవకాశాలు దక్కడం లేదంటూ గలం విప్పిన ఆమె తన పేరును శ్రీ సుష్మకు బదులుగా Rekha Bojగా మార్చుకున్నారు. సో ముక్కుసూటితనం, మంచి మాటకారి కావడం, క్వాలిఫికేషన్స్ బిగ్ బాస్ నిర్వాహకులు నచ్చాయి. దీంతో సీజన్ ఎయిట్కి ఆమెను తీసుకున్నట్టు తెలుస్తోంది.